ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యం ఉండును. మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయచ్చు. మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. ప్రభువు మహిమను ప్రతిబింబించడానికి ఆ పోలికగా మార్చబడుచున్నాం. యేసుక్రీస్తు వారి యొక్క స్వారూప్యములోనికి ఎప్పుడైతే నీవు నేను మార్చబడతామో, దేవుని యొక్క స్వరూపంలోనికి తిరిగి మనం ఎప్పుడైతే సెట్ అవుతామో, దేవుని యొక్క మహిమను మనము కనుపరుస్తాము. కొలస్సీలకు రాయబడిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం నేను చదువుతున్నాను చూడండి. కొలస్సీ 3:10. ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి, ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృజించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. సో యేసుక్రీస్తు వారు మనకిచ్చినటువంటి నవీన స్వభావం, ఆ యొక్క ఇమేజ్లోనికి మనం మార్చబడుతున్నాం కనుక ఒకరితో ఒకరము అబద్ధమాడదు. అది ప్రాచీన స్వభావం. అంటే నేను దేవుని యొక్క స్వరూపాన్ని కలిగి ఉండడం అంటే దేవుడు పురుషుడు ఒకరిని పిలిచి ఇదిగో నువ్వు దేవుడి స్వరూపము ఆయన మామూలుగా నీలో నుంచి చేస్తానని అనలేదు. ఏమన్నాడు? పురుషునిగాను స్త్రీనిగాను వారు ఎప్పుడు ఆయన ఆదిలో కూడా దేవుని స్వరూపాన్ని ఎప్పుడు కూడా మానవ జాతి అంతటికి ఇన్ టోటల్గా ఇచ్చాడు. మానవుల్లో కొంతమందికి ఇవ్వలే. సో కాబట్టి ఒకరితో ఒకరు అబద్ధం ఆడకూడదు, ఒకరికొకరు సర్వ్ ఏదైనా ఒక సేవ చేయాలి, ఒకరి ఎడల ఒకరు కరుణా చిత్తము కలిగి ఉండాలి. ఈ విషయాలన్నీ రాస్తున్నాడు. యేసుక్రీస్తు వలె మనము ఈ లోకంలో జీవించాలి. ఆయన నూతనమైనటువంటి మానవత్వాన్ని ఈ లోకంలో ఏదో ఆయన పునరుత్థానం తర్వాత చూపించాడు. న్యూ హ్యుమానిటీ అనేది ఆయన స్టార్ట్ చేశాడు. ఆయన నూతన ఆదాము.